వదిలి వెళ్ళకే నా రాక్షసి part one nought four. రాత్రి అందరూ పడుకున్నాక సౌమిత గదిలోకి వెళ్ళిన వినయ్ కి చక్కగా పిల్లోని హత్తుకుని బజ్జోని కనిపిస్తుంది ఆమె. ఇదేంటి పందిలా పడుకుంది? అన్నయ్య ఏం చెప్పలేదా అని దగ్గరగా వెళ్ళి ఆమె మొహంలోకి చూస్తాడు. డీప్ స్లీప్ లో ఉందని అర్థమై అలానే చూస్తుంటాడు. ఈలోగా సౌమిత నిద్రలో వినయ్ మెడ మీద చెయ్యి వేస్తుంది. ఏమరపాటుగా ఉన్న వినయ్ వెళ్ళి ఆమె మీద పడితే కెవ్వుమని అరవబోతున్న సౌమిత దెబ్బకి వెంటనే ఆమె నోరు మూసి ఒసేయ్ నేనే అరవకు అంటాడు. వినయ్ ని పక్కకి తోసి నువ్వేంటి బావా ఇక్కడ అని అయోమయంగా అడుగుతుంది. నీకోసం వచ్చానే. నాకోసం దేనికి? అన్నయ్య ఏం చెప్పలేదా? పెద్దబావ ఏం చెప్పాలి? ష్ ఈ అన్నయ్య ముంచేశాడు అనుకుని బయటికి వెళ్దాం పద అంటాడు. ఎక్కడికి బావా ఈ టైంలో అని కాస్త కంగారుగా అడుగుతుంది. నా మీద నమ్మకం లేదా? అబ్బా బావా ఈ టైంలో మనం బయటికి వెళ్ళామని తెలిస్తే మావయ్య వాళ్ళు కోప్పడతారు. మా అమ్మ అయితే నాకు వాతలు వేస్తుంది. అందరికీ చెప్పి పర్మిషన్ తీసుకొని రావే అని వెటకారంగా అంటాడు వినయ్. హా సరే అని బెడ్ పై నుండి లేస్తున్న ఆమె తీరుకి వింతగా చూస్తాడు. అతను చూస్తుండగానే డోర్ ఓపెన్ చేసి జయరాజ్ గారి గది వైపు వెళ్తుంది సౌమిత. ఓరి నాయనో ఇది కొంప ముంచేలా ఉంది అని ఫాస్ట్ గా పరిగెత్తి సౌమితని రూమ్ లోకి లాక్కొచ్చి డోర్ లాక్ చేస్తాడు. ఏమైంది బావా ఎందుకు తీసుకొచ్చావ్? ఒసేయ్ నువ్వు కావాలనే చేస్తున్నావు కదా? నేనేం కావాలని చేశాను బావా అని ఇన్నోసెంట్ తో కూడిన కన్నింగ్ స్మైల్ ఇస్తుంది సౌమిత. ఏంటే ఆ చూపు ఏదో తేడాగా ఉంది. ఏం లేదు బావా నేను నీతో బయటికి రావాలి అంటే నువ్వు ఒక పని చెయ్యాలి. నిజం చెప్పవే అన్నయ్య నీకు విషయం చెప్పాడు కదా? అవును. అంటే విషయం తెలిసి కూడా ఇప్పటిదాకా నాటకాలు వేశావా? హిహి ఎస్ my dear కాబోయే పతిదేవా. దొంగ మొహందానా నిన్ను అని సౌమితని పట్టుకోబోతాడు వినయ్. తనని పట్టుకునేలోపు బాల్కనీ నుండి గార్డెన్ లోకి ఉన్న స్టెప్స్ వైపు పరిగెడుతుంది సౌమిత. ఏయ్ సౌమీ ఆగవే అని వినయ్ కూడా ఆమె వెనకే పరిగెడతాడు. అతనికి అంద అందకుండా తప్పించుకుంటూ చీకట్లో దాగుడుమూతలు ఆడుతుంది సౌమిత. ఆయాసంతో ఆగిన వినయ్ ఏం చేయాలో చెప్పవే అంటాడు. నా కోసం నువ్వే మన ఎంగేజ్ మెంట్ కి మెహందీ పెట్టాలి. ఏంటి నేను మెహందీ పెట్టాలా? అయ్యే పనేదైనా ఉంటే చెప్పవే. అయితే నేను రాను పో. ఒసేయ్ నాకు మెహందీ పెట్టడం రాదే ఎందుకు హ్యాండ్స్ మీద చేతబడి డిజైన్ వేయించుకోవాలని అంత ఉబలాట పడుతున్నావ్?
కాబోయే మొగుడితో మెహందీ పెట్టించుకోవాలని చిన్న ఆశ అది కూడా తీర్చకపోతే ఎలా బావా? అది కాకుండా ఇంకేదైనా అడగవే ప్లీజ్. నో నాకు నువ్వే మెహందీ పెట్టాలి. లేకపోతే నీ సర్ప్రైజ్ అటక ఎక్కుతుంది. టైం చూసి ఆడుకుంటున్నావు కదవే పిశాచి మొహందానా ఆగు నీ సంగతి చెప్తా అని మళ్ళీ సౌమిత వెంటపడతాడు. గార్డెన్లో రన్నింగ్ రేస్ ఆడుకుంటున్న వాళ్ళని తన రూమ్ బాల్కనీలో నుండి చూస్తాడు విరాజ్. వీడేంటి సర్ప్రైజ్ అని సౌమితో దొంగా పోలీస్ ఆడుతున్నాడు అనుకుని వినయ్కి కాల్ చేస్తాడు. సౌమితని పట్టుకోవడం ఆపి కాల్ లిఫ్ట్ చేసిన వినయ్కి విరాజ్ గట్టిగా గడ్డి పెట్టడంతో తల కొట్టుకుని ఫాస్ట్గా సౌమిత వైపు పరిగెత్తి నిమిషంలో ఆమెను పట్టుకుని ఇంటి వెనక రెడీగా ఉన్న హెలికాప్టర్ దగ్గరకు తీసుకెళ్తాడు. అసలెక్కడికి తీసుకెళ్తున్నావు బావా? అబ్బా రావే తల్లీ మీ పెద్ద బావకి కనిపిస్తే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తా అన్నాడు అని హెలికాప్టర్ గాల్లోకి ఎగరగానే సౌమిత కళ్ళకు గంతలు కట్టేస్తాడు. బాబోయ్ ఏంటిది ఏదో పెద్ద ప్లాన్ వేసినట్టున్నావ్? ఉష్ సైలెంట్గా ఉండవే అని కసిరి పైలట్కి మెల్లిగా తను చెప్పాలనుకున్నది చెప్పి రిలాక్స్గా సౌమిత చేయి పట్టుకుని కూర్చుంటాడు. బావా! ఏంటే? ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మన పరిస్థితి ఏంటంటావ్? నెక్స్ట్ మంత్ జరిగే పెళ్ళికన్నా ఎక్కువగా మనకి అదిరిపోయే పెళ్ళవుతుంది మన మన వాళ్ళ చేతిలో. బావా రిస్క్ చేస్తున్నావు నన్ను మా అమ్మ కొడితే నీ వీపు పచ్చడి చేస్తా. అసలేంటే నువ్వు సర్ప్రైజ్ ఇస్తున్నాను అన్న ఎక్స్ ఎక్సైట్మెంట్ కూడా లేదు. లోపల ఆత్రం ఉంది కానీ నువ్వెలాగో చెప్పవు కదా. పైగా ఈ టైంలో ఇలా మనం వెళ్ళడం ఇంట్లో తెలిస్తే ఏం చేస్తారో అన్న టెన్షన్ కూడా ఉంది. Don't worry అన్నయ్య చూసుకుంటాడు అని సౌమితతో మాట్లాడుతూనే తను అనుకున్న ప్లేస్కి రీచ్ అవుతాడు. వాటర్ సౌండ్ వస్తుంటే ఎక్కడికి తెచ్చాడు ఈ బావ అనుకుంటూనే హెలికాప్టర్ జాగ్రత్తగా వినయ్తో కలిసి దిగాక ఫ్లోర్ కాస్త అటూ ఇటూ ఊగడం తెలిసి పడిపోబోతుంది. కానీ వినయ్ గట్టిగా పట్టుకోవడంతో కాస్త కుదురుకొని బావా ఎక్కడికి తీసుకొచ్చావు ఇప్పుడైనా చెప్పు. వెయిట్ మరదల్ అని కొంచెం ముందుకు నడిపించాక సౌమిత కళ్ళకి ఉన్న క్లాత్ తీసేస్తాడు. చిక్కటి చీకటి తర్వాత కళ్ళు వెలుగు కోసం వెతుక్కుంటుంటే వినయ్ హ్యాండ్స్ నుండి కొంచెం దూరం జరిగిన సౌమిత ఎదురుగా కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తూ ఒక ప్రైవేట్ క్రూజ్లో తాము ఉన్నామని అర్థమవ్వగానే షాక్తో వినయ్ వంక చూస్తుంది. బావుందా మరదల్ అని నవ్వుతూ అడుగుతూనే అక్కడ అరేంజ్ చేసిన బెడ్ పైన కూర్చుంటూ సౌమితని తన మీదకి లాక్కుంటాడు వినయ్. అతని గుండెల మీదకి ఒరిగిన సౌమిత చుట్టూ సముద్రపు హోరు, పైన కనిపిస్తున్న ఆకాశంలోని నక్షత్రాలు, నిండుగా ఉన్న చంద్రుడు, డెక్ పైన ఎవరూ లేకపోవడంతో తామిద్దరికీ దొరికిన ఏకాంతం చాలా నచ్చుతుంది సౌమితకి. తన వినయ్ గుండెల మీద వాలిన ఆమె స్ట్రయిట్గా పడుకుని ఆకాశం వైపు చూస్తుంటుంది.
సౌమీ! ఊ. నచ్చిందా? మాటల్లో చెప్పలేనంత బావుంది అని నవ్వి thank you బావా అని వినయ్ నుదుటిన ముద్దు పెడుతుంది. ఆమె ప్రేమ చూస్తున్న వినయ్ చిన్నగా నవ్వి సౌమిత మీదకి వాలిపోతాడు. ఆమె బుగ్గకి పెదవులు అతికించి తన బరువు మొత్తం ఆమె మీద వదిలేస్తాడు. అతని ముద్దుకి కళ్ళు మూసేసిన ఆమె అదిరిపడేలా రెండో బుగ్గ మీద కొరుకుతాడు. బావా కొరక్కు. కొరక్కుండా కాపురం ఎలా చేస్తారే? కాపురం ఏంటి అని షాకింగ్గా అడుగుతుంది. ఇంత మంచి ప్లేస్లో ఫస్ట్ నైట్ చేసుకుంటే బావుంటుంది కదా సౌమీ అని ఆమె నడుముని చుట్టేస్తాడు. జోక్ చేయకు బావా! నేనేం జోక్ చేశానే? నిజంగా ఇప్పుడు జరగబోయేది అదే అంటూనే ఆమె ఓణీ లాగేస్తాడు. గుండెలకి చేతులు అడ్డుపెట్టుకుని ప్లీజ్ బావా ఇప్పుడు ఇలాంటివేం వద్దు అని భయంగా అంటుంది. ఏమైందే? కాబోయే భార్యాభర్తలం నెక్స్ట్ మంత్ పెళ్ళయ్యాక పెద్దవాళ్ళే దగ్గరుండి మనకి ఫస్ట్ నైట్ ముహూర్తం పెడతారు. అదేదో ఇలాంటి లోన్లీ ప్లేస్లో కలిస్తే ఆ ఫీల్ బావుంటుంది. లైఫ్ లాంగ్ ఒక మెమరీలా ఉంటుంది అంటూనే సౌమిత మెడ వంపుల్లో ముద్దు పెడతాడు. అలా కాదు బావా నేను చెప్పేది విను. ఇప్పుడు చెప్పుకోవడాలు కాదే చూపించుకోవడాలే. నిన్ను నేను నన్ను నువ్వు అంటూనే ఇంకొంచెం కిందకి జరిగి గుండెల మీద చిన్నగా ముద్దు పెట్టి బ్లౌజ్ హుక్స్ బ్యాక్ సైడ్ ఉండడంతో సౌమిత వెన్నుమీద చేయి పెట్టి ఒక్క హుక్స్ తీయగానే వినయ్ ని పక్కకు తోసి లేచి కూర్చుని దూరం జరుగుతుంది సౌమిత. ఆమె తోయగానే లేచి కూర్చున్న వినయ్ అదేంటే అలా తోసేశావ్ రా అని సౌమితని పట్టుకోబోతాడు. అతని నుండి ఇంకొంచెం దూరం జరిగి వద్దు బావా ప్లీజ్ వదిలెయ్ అని ఏడుపు మొహం పెడుతుంది. ఇంకోసారి మెహందీ పెట్టు, మామిడికాయ పచ్చడి పెట్టు అని నాతో ఆటలు ఆడతావా అని కన్నింగా అడుగుతాడు. లేదు అడగను అని భయంగా అంటుంది. అదీ అలా రా దారికి అని సౌమితని మళ్ళీ తన మీదకి లాక్కుని భయపడకు ఏదో చేసే ఉద్దేశం లేదులే ఊరికే జోక్ చేశాను అని వణుకుతున్న ఆమెను దగ్గరకు తీసుకుంటాడు. వినయ్ చేసిన పనికి కసితీరా అతని చేతిని కొరికి కెవ్వుమని అరుస్తుంది. పోనీలే అని నా పని ఆపేస్తే నీకు బాగా బలిసిందే అని సౌమిత డిక్కీ మీద ఒక్కటేస్తాడు. అబ్బా అని రుద్దుకుంటూ వినయ్ కి నోట్లోనే బూతులు తిట్టుకుంటుంది. ఏంటే నోరు లేస్తుంది? అబ్బే అదేం లేదు బావా హిహి అంటుంది. ఇకిలించింది చాల్లే అని వినయ్ ఆకాశంలోకి చూస్తుంటాడు. బావా! హా! నాదొక రిక్వెస్ట్. ఏంటి?
పెళ్ళయ్యాక వెంటనే పిల్లలు వద్దు బావా. ఏం ఎందుకు నాతో కాపురం చేయాలని లేదా లేకపోతే నా దెబ్బకి బెడ్ ఎక్కుతావ్ అన్న భయమా? అబ్బా అన్నీ జోకులే. అది కాదు పెదబావ ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు నువ్వే మన కంపెనీస్కి చైర్మన్ అవ్వాలి. పైగా నేను సీఈవో కూడా అవ్వాలి. మన పొజిషన్కి బెస్ట్ ఇవ్వాలి అంటే కాస్త టైం పడుతుంది. అప్పటివరకు కిడ్స్ వద్దు బావా. లేకపోతే పెదబావ ఎంత స్ట్రగుల్ అయ్యాడో అలాంటి సిచ్యువేషన్ మన పిల్లలకి రావడం నాకు ఇష్టం లేదు. సౌమిత ఆలోచన బానే అనిపించడంతో సరే నీ ఇష్టం కానీ కాపురం చేయొద్దు అంటే తాట తీస్తా. నువ్వేం చేసుకుంటావో చేసుకో. రోజూ అది మాత్రం ఉండాలి. అబ్బా సరే బావా నేను బర్త్ కంట్రోలింగ్ పిల్స్ యూజ్ చేస్తాను. ఓకేనా? హ్మ్ ఇది బావుంది అని సౌమితతో మాట్లాడుతూనే ఇద్దరూ నిద్రలోకి జారుకుంటారు. ఉదయం సూర్యుడి కిరణాలు చురుక్కుమని తగలగానే లేచి కూర్చుంటాడు వినయ్. పక్కనే సౌమిత కూడా నిద్రపోతూ కనిపించడంతో చుట్టూ ఒకసారి చూసి ఆమెను ఎత్తుకుని కిందనే ఉన్న రూమ్ లోకి తీసుకెళ్లి బెడ్ పైన పడుకోబెడతాడు. ఫ్రెష్ అయ్యాక ఇద్దరి కోసం బ్రేక్ ఫాస్ట్ తెప్పించి సౌమితను నిద్ర లేపుతాడు. ఎక్కడున్నాం బావా అని చుట్టూ చూస్తూ లేచి కూర్చుంటుంది. క్రూజ్ లోనే ఉన్నాం కానీ వెళ్ళి ఫ్రెష్ అవ్వు బ్రేక్ ఫాస్ట్ చేశాక స్టార్ట్ అవుదాం. సరే అని ఫ్రెష్ అయ్యాక ఇద్దరూ మాట్లాడుకుంటూనే బ్రేక్ ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. సౌమీ రెడీనా? హా బావా అని వినయ్ ముందుకు వచ్చిన ఆమె అతని కళ్ళలోకి చూస్తూ ఇద్దరి పెదవులు కలిపేస్తుంది. ఆమె ఆనందం ముద్దులో చూపిస్తుంటే వినయ్ ఆమె వెన్నుని చుట్టి ఇంకొంచెం దగ్గరికి లాక్కుంటాడు. ముద్దులోనే ఆమెని బెడ్ పైన వేసి నడుముని నలిపేస్తాడు. నొప్పికి చిన్నగా మూలిగి వినయ్ వీపు మీద గోళ్లు గుచ్చుతుంది. ఆమె ముద్దు లేని ఫీలింగ్స్ పుట్టించడంతో సౌమితని వదలడానికి ఒక మినీ యుద్ధమే చేసి కష్టంగా వదిలేస్తాడు. వేగంగా ఊపిరి తీసుకుంటున్న సౌమితని చూస్తూ రెచ్చగొట్టావు కాబట్టి ఈ పనిష్మెంట్ అని పెదల పెదవుల దగ్గర అంటిన బ్లడ్ తన పెదాలతో పీల్చి ఆమె మొహంలోకి చూస్తాడు. గుర్రుగా అతన్ని చూసి ఘాటుపడ్డ పెదవిని తడుముకుని ఇంకా బ్లడ్ రావడంతో వినయ్ జుట్టు పీకేస్తుంది. ఒసేయ్ నన్ను రెచ్చగొట్టింది నువ్వే కదవే. ఏదో ప్రేమగా ముద్దిస్తే ఇలా కొరికేసి నలిపేసి పిసికేస్తావా అని గయ్యిమంటుంది. ఏమో నా ఫీలింగ్స్ కంట్రోల్ అవ్వలేదు. అందుకే నీకు బైట్స్ తప్పలేదని నవ్వి వెళ్ళి మళ్ళీ రెడీ అవ్వు అని నవ్వుతూ బెడ్ దిగుతాడు. ఇడియట్ అని వినయ్ని తిట్టుకుని మళ్ళీ మల్లె పువ్వులా రెడీ అవుతుంది. బయట వ్యూ చూస్తున్న వినయ్ ఆమె పట్టీల సౌండ్కి వెనక్కి తిరిగి సౌమిత చేయి పట్టుకుని దగ్గరికి లాక్కొని ఘాటుపడిన పెదవులు చూస్తూ సారీ ఇబ్బంది పెట్టాను అని చెప్తాడు. అతని కళ్ళలోకి చూస్తూ పర్లేదు వెళ్దాం పద అంటుంది.
సరే పద అని హెలికాప్టర్ వైపు అడుగులు వేస్తారు. రాత్రి ఏం తెలియలేదు కానీ ఇప్పుడు మాత్రం క్రూజ్ చుట్టూ వాటర్ అద్భుతంగా ఉంటే హెలికాప్టర్ గాల్లోకి లెగవగానే చుట్టూ ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. ఇంటి వెనక ల్యాండ్ అయ్యాక ఎలా కిందకు వచ్చారో అలాగే సౌమిత గదిలోకి వెళ్తారు ఇద్దరు. విరాంశ్ ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పడంతో ఈజీగా లోపలికి వచ్చి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సౌమిత కిందకి వెళ్ళేసరికి అందరూ ఏవో మాట్లాడుకుంటుంటే స్వచితితో ఆడుకుంటూనే వాళ్ళ మాటలు వింటుంది. సమీరా సంతోషం చూస్తూ అత్తయ్య మావయ్య కలిసి ఉండడానికి ఒప్పుకున్నారా అని అడుగుతుంది. అవును వదిన, చాలా హ్యాపీగా ఉంది అంటుంది సమీర. చాలా మంచి విషయం చెప్పావు సమీ అని నవ్వుతుంది. కానీ ఆ నవ్వు భయంగా మారేలా విహాన వచ్చి ఏమ్మా చెల్లెమ్మా ఏంటి సంగతి అని అదోరకంగా నవ్వుతూ అడుగుతుంది. ఏం సంగతి అక్కా అని భయంతో కూడిన ఇన్నోసెంట్ ఫేస్తో అడుగుతుంది. అబ్బబ్బా ఏం యాక్టింగ్ రా, బ్యాక్గ్రౌండ్లో మహానటి మ్యూజిక్ వేస్తే బాగుంటుంది కదా అంటుంది. అక్కా ప్లీజ్ ఇక్కడ ఏం మాట్లాడకు, అమ్మకు తెలిస్తే గడ్డి మామూలుగా పెట్టదు. ఎండుగడ్డా పచ్చగడ్డా అని. నీకు కామెడీ అయిపోయింది నా పొజిషన్ అని ఏడుపు మొహం పెడుతుంది. సర్లే ఏడవకు, ఎవరికీ చెప్పను కానీ మా మరిది ఏం సర్ప్రైజ్ ఇచ్చాడో చెప్పు. ఇక్కడ వద్దు గార్డెన్లోకి వెళ్దాం పద అని బుడ్డోడిని ఎత్తుకుంటుంది. విహాన కూడా సౌమితతో బయటికి వెళ్ళడం చూసిన విరాంశ్ దీని ఆత్రం తగలెయ్య అనుకుంటాడు. సౌమిత చెప్పింది ఇమాజిన్ చేసుకున్న విహాన వావ్ అనుకుంటుంది. చూసావా మా మరిది నువ్వంటే ప్రేమ లేదు అన్నా ఇష్టంతోనే నిన్ను హ్యాపీగా ఉండాలా చూసుకుంటున్నాడు. అదే ప్రేమిస్తే నీకు ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వడు అని అల్లరిగా అంటుంది. అక్కా అని కోపంగా అంటుంది సౌమిత. ప్లేస్ బాగుంది కానీ అక్కడ మీరేం చేశారో చెప్పలేదు. నువ్వనుకునేది ఏం జరగలేదక్కా, కానీ మా ఇద్దరి మధ్య ఇలాంటి ఒక నైట్ చాలా మెమరబుల్గా ఉంటుంది అని అస్సలు అనుకోలేదని హ్యాపీ టియర్స్తో చెప్తుంది. ఓయ్ ఏంటిది నిజంగా చాలా హ్యాపీగా ఉందక్కా అని విహానని హత్తుకొని తన సంతోషం తెలిసేలా చేస్తుంది. మా మరిదికి హగ్గిస్తే ఏదో ఒకటి చేసుకుంటాడు, నన్ను హత్తుకుంటే ఎలా చెల్లెమ్మా? చిన్నగా నవ్వి విహాన నుండి దూరం జరుగుతుంది సౌమిత. చూడు సౌమి, వినయ్ కిడ్ లా బిహేవ్ చేస్తాడు కానీ చాలా సెన్సిబుల్గా థింక్ చేస్తాడు. వినయ్ని నీ ప్రేమలో పడేసుకో, అప్పుడు నువ్వే ప్రాణం అన్నట్టు ఉంటాడు సరేనా? అలాగే అని విహానతో మాట్లాడుతూ ఇంట్లోకి నడుస్తుంది. అదే టైంలో వినయ్ కూడా కిందకి వచ్చి మహేష్ గారితో మాట్లాడుతూ ఉంటాడు. అందరూ సెల్వ సంధ్య గారి యానివర్సరీ కోసం వేసిన ప్లాన్ బాగుంది అని మాట్లాడుకుంటుంటే, ఏరా వినయ్ క్రూజ్ ఎలా ఉంది అని కావాలని అడుగుతారు వశిష్ఠ గారు. చాలా బాగుంది డాడీ, అస్సలు రావాలని రావాలనిపించలేదనుకో అని వాగేసి బిత్తరపోయి చూస్తాడు.
చెప్పు నాన్నా మాటలు ఆపేశావే? వినయ్ నోటి దూలకి సౌమిత షాక్ అయితే విరాంశ్, విహాన తల కొట్టుకుంటారు. అది డాడీ అని ఏడుపు మొహం పెడతాడు వినయ్. క్రూజ్ ఏంటి అన్నయ్య అని ధనుంజయ్ గారు అడగగానే అదిగో మీ డాడీ కూడా అడుగుతున్నాడు చెప్పరా అని కన్నింగా అంటారు. అబ్బే ఏం లేదు డాడీ, నేను సౌమి పెళ్ళయ్యాక హనీమూన్ కోసం మంచి ప్లేసెస్ సెర్చ్ చేస్తున్నాం, దాని గురించే అని కవర్ చేసి వశిష్ఠ గారి కాళ్ళ దగ్గర సిగ్గు లేకుండా కూర్చుంటాడు. నవ్వుతూ ఆయన కాళ్ళు నొక్కుతున్నట్టు యాక్ట్ చేసి ప్లీజ్ డాడీ ఇప్పుడు నువ్వు ఏమైనా చెప్పావంటే మా నాన్న నన్ను పరిగెత్తించి కొడతాడు అని చాలా రిక్వెస్టింగ్గా అడుగుతాడు. చాలా మార్పు వచ్చిందిరా నీలో, ఇంకొకసారి ఎవరికి చెప్పకుండా ఇలాంటి ప్రయోగాలు చేస్తే ఆ క్రూజ్లో ఒక్కడిని వదిలేస్తా అని వార్నింగ్ ఇచ్చి హెల్ప్ చేసినందుకు విరాజ్ని కళ్ళతోనే బూతులు తిడతారు. అబ్బా ఈ ఎదవ నన్ను కూడా ఇరికించాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాంశ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయింది. ఇదంతా మీ వల్లే. So thank you, thank you, thank you so much.